అందరికీ నమస్కారం వీక్షకులారా. జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల కర్కాటక రాశిలో జన్మించిన వారికి భావాలు, బాధ్యతలు మరియు కొత్త నిర్ణయాలతో ప్రారంభమవుతుంది. కర్కాటక రాశి వారి స్వభావం సున్నితత్వం, శ్రద్ధ మరియు కుటుంబం పట్ల ప్రేమ. ఈ నెలలో గ్రహాల కదలికలు మీ ఉద్యోగం, కెరీర్, వ్యాపారం మరియు ఆర్థిక అంశాలపై స్పష్టమైన ప్రభావాన్ని చూపుతాయి. ఆరోగ్యం, విద్యార్థుల విద్య, పోటీ పరీక్షలు, ప్రేమ, వివాహం మరియు కుటుంబ జీవితంలో మార్పులను కూడా చూడవచ్చు. పరిష్కారాలు, పూజ చిట్కాలు, శుభదినాలు, రంగు, సంఖ్యలు మరియు దిశల సమాచారం కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో వృశ్చిక రాశి యొక్క జనవరి నెల పూర్తి జాతకాన్ని సరళమైన మార్గంలో తెలుసుకుందాం. కానీ అంతకుముందు మీరింకా మా శివవాణి ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే దయచేసి ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. మరియు వృశ్చిక రాశి యొక్క స్నేహితులు మరియు వీక్షకులందరికీ స్వాగతం. కొత్త సంవత్సరం మరియు జనవరి రెండు వేల ఇరవై ఆరు జాతకానికి హృదయపూర్వక స్వాగతం. రాశిచక్రంలో నాలుగవ రాశి అయిన వృశ్చిక రాశి నీటి మూలకం మరియు దాని అధిపతి చంద్రుడు, మనస్సును నియంత్రించే మూలకం. వృశ్చిక రాశివారు సాధారణంగా చాలా భావోద్వేగ, ఆప్యాయత మరియు ఊహాప్రపంచంలో సంచరించే స్వభావం కలిగి ఉంటారు. మీ మనస్సు చంద్రుడిలా చల్లగా ఉంటుంది మరియు అంతే త్వరగా మారుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఆరు వృశ్చిక రాశి వారికి భావోద్వేగపరంగా మరియు ఆచరణాత్మకంగా చాలా ముఖ్యమైన నెల. కొత్త సంవత్సరం ప్రారంభం మీ జీవితంలో చాలా మార్పులను తెస్తుంది. కొత్త ఆశలను తీసుకురావడం ఈ నెల మీరు గత సంవత్సరంలో అనుభవించిన ఒడిదుడుకులకు స్పష్టమైన సమాధానాన్ని అందించే అవకాశం ఉంది. మీ పాలకుడైన చంద్రుడు జనవరిలో వేగవంతమైన సంచారంలో ఉన్నందున మీ మానసిక స్థితి మారవచ్చు. కానీ మీరు ఇతర శక్తివంతమైన గ్రహాల మద్దతుతో స్థిరత్వాన్ని కాపాడుకుంటారు. ఈ నెలలో మీరు కుటుంబం మరియు పని మధ్య సమతుల్యతను సాధించడానికి ప్రయత్నిస్తారు. మీ మృదువైన స్వభావం సమాజంలో ప్రశంసించబడుతుంది మరియు ప్రజలు మీ సలహా కోసం మీ వద్దకొస్తారు. ఈ నెలలో మకర రాశిలో జన్మించిన వ్యక్తులు వారి అంతర్గత స్వరాన్ని వినడం చాలా ముఖ్యం, ఎందుకంటే మీ అంతర్దృష్టి మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. జనవరి మీకు నూతన సంవత్సర తీర్మానాలు చేసుకోవడానికి మరియు భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడానికి మంచి వేదికను అందిస్తుంది. మీ జీవితంలో శాంతి మరియు ప్రశాంతతను కనుగొనడానికి మీరు చేసే ప్రయత్నాలు ఈ నెలలో ఫలిస్తాయి. జనవరి రెండు వేల ఇరవై ఆరులో మకర రాశిపై గ్రహాల ప్రభావాన్ని పరిశీలిస్తే ఇది మిశ్రమ ఫలితాల సంచి అని చెప్పవచ్చు. మీ అధిపతి చంద్రుడు కాబట్టి ప్రతి రెండున్నర రోజులకొకసారి రాసులను మార్చే చంద్రుడు మీ మనస్సుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాడు. నెల ప్రారంభంలో చంద్రుని బలం బాగుంది. ఇది మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. కర్కాటక రాశి వారికి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం చాలా ముఖ్యమైన సంఘటన. మీ రాశి నుండి ఏడవ ఇంట్లోకి సూర్యుడు ప్రవేశించడం మీ వ్యక్తిత్వంపై వెలుగునిస్తుంది మరియు భాగస్వామ్య విషయాలలో స్పష్టతను తెస్తుంది.
శని ప్రభావం మీకు క్రమశిక్షణ మరియు బాధ్యతను నేర్పుతుంది. ఎనిమిదవ ఇంట్లో శని ప్రభావం లేదా శని స్థానం మీకు క్రమశిక్షణ మరియు బాధ్యతను నేర్పుతుంది. మీరు జాగ్రత్తగా నడవలసి ఉంటుంది, కానీ మీరు మీ పనిలో నెమ్మదిగా ఉన్నప్పటికీ అది మీకు శాశ్వత ఫలితాలను ఇస్తుంది. బృహస్పతి దృష్టి మీ రాశిపై పడితే అది మీకు దైవిక రక్షణగా పనిచేస్తుంది. బృహస్పతి మీ జ్ఞానం మరియు జ్ఞానాన్ని పెంచడానికి మీకు సహాయం చేస్తుంది. మీకు యోగకారకుడైన కుజుడు మీకు ధైర్యం మరియు సాహసాన్ని ఇస్తాడు. ఆస్తి లేదా భూమికి సంబంధించిన విషయాలలో కుజుడి ప్రభావం సానుకూలంగా ఉంటుంది. రాహువు మరియు కేతువుల కదలిక మిమ్మల్ని ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయగలదు, కాని ప్రపంచంలో చిన్న చిన్న ఆటంకాలను సృష్టించగలదు. శుక్రుని ప్రభావం వల్ల కళ మరియు అందం పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీరు ఇంటి వాతావరణాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలనుకుంటారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి ఉద్యోగులు మరియు నిపుణులకు కర్మక్షేత్రంలో కొత్త సవాళ్లు మరియు అవకాశాలను తెస్తుంది. పదవ ఇంట్లో లేదా వృత్తికి అధిపతి అయిన కుజుడి బలం మీ రాశిచక్రానికి మంచిదైతే మీరు పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు లేదా పరిపాలనా పదవుల్లో ఉన్నవారు ఈ నెలలో గౌరవం మరియు శక్తిని పొందుతారు. మీ ఉన్నతాధికారులు మీ నిజాయితీ మరియు విధేయతను గుర్తిస్తారు. ప్రైవేటు ఉద్యోగాలలో ఉన్నవారు కొంత ఎక్కువ పని ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది మరియు అదే సమయంలో అనేక పనులను నిర్వహించాల్సి వస్తుంది. కానీ మకర రాశిలో జన్మించిన వారి ఓర్పు మరియు సహనంతో మీరు అన్నీ చక్కగా నిర్వహిస్తారు. సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది, ఎందుకంటే మీ భావోద్వేగ స్వభావాన్ని వారు దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. వృత్తులను మార్చాలనుకునేవారు లేదా కొత్త ఉద్యోగంలో చేరాలనుకునేవారు జనవరి రెండవ భాగంలో ప్రయత్నించాలి. ఈ నెల పాడి పరిశ్రమ, చేపల పట్టడం లేదా హోటల్ ఇండస్ట్రీ వంటి నీటి మరియు ద్రవాలకు సంబంధించిన ఉద్యోగాలలో ప్రత్యేక ప్రయోజనాలను తెస్తుంది. మహిళా ఉద్యోగులకు కార్యాలయంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. విదేశీ కంపెనీలతో పనిచేసేవారికి కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పనిలో సోమరితనం చూపకూడదు మరియు సమయపాలనను ఖచ్చితంగా పాటించాలి. మీ కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అది ఆలస్యంగా వచ్చినా అది ఖచ్చితంగా లభిస్తుంది. జనవరి నెల మకర రాశి వారికి వారి కెరీర్లో స్థిరత్వాన్ని కనుగొనడానికి మంచి ప్రారంభం. వ్యాపారం మరియు వాణిజ్యంలో నిమగ్నమైన మకర రాశి వారికి ఆర్థికంగా ఆశాజనకమైన నెల. సూర్యుడు భాగస్వామ్యం మరియు వ్యాపారానికి నిలయమైన ఏడవ ఇంట్లోకి సూర్యుడు ప్రవేశించడం మీ వ్యాపారం కొత్త ప్రకాశాన్ని చూస్తుంది. భాగస్వామ్య వ్యాపారంలో విభేదాలు తొలగిపోయి మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి మరియు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. కిరాణా దుకాణాలు, బట్టల దుకాణాలు మరియు అలంకరణ వస్తువులు లాభాల పెరుగుదలను చూస్తాయి. ఈ నెలలో ఆర్థిక ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. కానీ మకర రాశివారు డబ్బు ఖర్చు చేయడంలో కొంత భావోద్వేగానికి లోనవుతారు. అనవసరమైన వస్తువులకు లేదా ఇతరులను ఆకట్టుకోవడానికి డబ్బు ఖర్చు చేసే ధోరణిని మీరు తగ్గించుకోవాలి. పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు చాలా ముఖ్యం.
పాత రుణాలు తిరిగి చెల్లించే అవకాశం ఉంది. మీరు బ్యాంకు రుణం కోసం దరఖాస్తు చేస్తే అది ఆమోదించబడే సంకేతాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టకముందు డాక్యుమెంట్లను సరిగ్గా తనిఖీ చేయడం అవసరం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు దీర్ఘకాలిక లాభాలపై దృష్టి పెట్టాలి మరియు స్థూలమైన ఊహాగానాలను నివారించాలి.
వినకూడదు. ఇంటి మరమ్మతులకు లేదా వాహనం కొనుగోలుకు డబ్బు ఖర్చు చేసే అవకాశముంది. మకర రాశివారు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మిశ్రమ ఫలితాలను ఆశించవచ్చు. కర్కాటక రాశి నీటి రాశి కాబట్టి మరియు శీతాకాలం కాబట్టి జలుబు, దగ్గు, కఫం మరియు ఛాతీ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు చల్లని పానీయాలు మరియు చల్లని వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం మంచిది. వేడినీరు తాగడం మరియు తాజా ఆహారం తినడం మీ ఆరోగ్యానికి మంచిది. కర్కాటక రాశి వారి ఆరోగ్యం వారి మానసిక స్థితిపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అధిక ఆందోళన లేదా భావోద్వేగ ఒత్తిడి మీ జీర్ణక్రియను ప్రభావితం చేస్తుంది మరియు కడుపు నొప్పి లేదా ఆమ్లత సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి మీ మనస్సును ఉల్లాసంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం మరియు యోగా మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. మహిళలు హార్మోన్ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు ఏవైనా చిన్న మార్పులను గమనించినట్లయితే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. సరైన సమయంలో నిద్రపోవడం మరియు రాత్రి ఎక్కువసేపు మేల్కొని ఉండకపోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మరియు నీరు నిండిన ప్రదేశాలకు వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వృద్ధుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు పిల్లలకు సోకకుండా జాగ్రత్త వహించాలి. జనవరి రెండు వేల ఇరవై ఆరు విద్యార్థులకు విద్యాపరంగా సుసంపన్నంగా ఉంటుంది. కర్కాటక రాశి విద్యార్థులు ఈ నెలలో చదవడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. మీ గ్రహణశక్తి మరియు జ్ఞాపకశక్తి బాగుంటుంది. కళలు, సాహిత్యం మరియు మనస్తత్వశాస్త్రం చదువుతున్నవారు ఈ నెలలో విద్యార్థులు ప్రత్యేక విజయం సాధిస్తారు. మీ సృజనాత్మకత మరియు ఊహ మీ చదువులో మీకు సహాయపడతాయి. పరీక్షలు సమీపిస్తున్నందున మీరు వెంటనే షెడ్యూల్ వేసుకుని సాధన చేస్తే మీరు మంచి ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది కీలకమైన సమయం. మీ మానసిక ఏకాగ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు మనస్సు చంచలంగా లేదా ఆందోళనగా ఉండవచ్చు. అప్పుడు మీరు మీ ఉపాధ్యాయుల లేదా పెద్దల మార్గదర్శకత్వం తీసుకోవాలి. వైద్యం మరియు నర్సింగ్ రంగంలో చదువుతున్న విద్యార్థులకు ఆచరణాత్మక జ్ఞానం పొందడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశాలలో చదువుకోవాలని కలలు కనే వారికి వీసా ప్రక్రియలో అడ్డంకులు తొలగిపోతాయి. స్నేహితుల సహవాసం మీ చదువులపై దృష్టిని తగ్గించకుండా చూసుకోండి. లైబ్రరీలో కూర్చుని ఒక సమూహంలో చదువుకోవడం లేదా చదువుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు ఎల్లప్పుడూ మీ తల్లిదండ్రుల మద్దతు ఉంటుంది. మీరు వైఫల్య భయం లేకుండా నమ్మకంగా ముందుకు సాగితే మీరు విద్యలో ఉన్నత స్థాయిలను సాధించగలుగుతారు. విద్యార్థులు ఈ నెలలో సులభంగా తమ లక్ష్యాలను చేరుకోగలరు. సరస్వతీదేవి అనుగ్రహం మీపై ఉంది మరియు విద్యలో అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఇది సమయం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ సంబంధాలు జనవరి రెండు వేల ఇరవై ఆరు నెలలో భావోద్వేగాల సముద్రంలా ఉంటాయి. రాశిచక్రానికి అధిపతి చంద్రుడు మనస్సులో ఉంటాడు.
పాలక గ్రహం కావడంతో ఈ నెలలో మీరు ప్రేమ విషయాలలో మరింత సున్నితంగా ఉంటారు. ప్రేమికుల మధ్య బలమైన బంధం ఏర్పడుతుంది మరియు వారు ఒకరినొకరు విడిచిపెట్టలేని పరిస్థితి తలెత్తవచ్చు. అయితే చిన్న విషయాలకే ఎక్కువగా బాధపడే మీ ధోరణి మీ భాగస్వామిని బాధపెడుతుంది. అందువల్ల ప్రేమ జీవితంలో నమ్మకం మరియు ఓర్పు చాలా ముఖ్యమైనవి. ఈ నెల వివాహిత జంటలకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సూర్యుడు ఏడవ ఇంట్లో ఉండటం లేదా ఏడవ ఇంటిని ప్రభావితం చేయడం వలన వివాహంలో అహంకార ఘర్షణలు జరిగే అవకాశముంది. మీ భాగస్వామి మాటలకు శ్రద్ధ వహించండి మరియు వివాదాలు మరియు వివాదాలను చల్లబరుస్తుంది. ఇది దాతృత్వానికి సంకేతం. కుటుంబ విషయాల విషయానికి వస్తే ఇంట్లో వాతావరణం సాధారణంగా ప్రశాంతంగా ఉంటుంది. మీ తల్లి ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది మరియు మీరు ఆమె ఆశీర్వాదాలను పొందుతారు. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు లేదా శుభకార్యాలు జరిగే అవకాశముంది. బంధువులు దూర ప్రాంతం నుండి ఇంటికి వచ్చే అవకాశముంది మరియు ఇంట్లో ఉత్సాహముంటుంది. తల్లిదండ్రులు తమ పిల్లల విద్య లేదా ప్రవర్తన గురించి కొన్ని ఆందోళన చెందుతారు. కానీ మీరు వారికి ప్రేమతో సలహా ఇస్తే పిల్లలు సరైన మార్గంలో వస్తారు. పెళ్లికాని వారికి అదృష్టం తీసుకురావడానికి ఇంటి పెద్దలు ప్రయత్నిస్తారు. మంచి సంబంధాలు దొరికే అవకాశముంది. గ్రహదోషాలను తగ్గించడానికి మరియు మనశ్శాంతి కోసం వృషభరాశిలో జన్మించిన వ్యక్తులు జనవరి నెలలో కొన్ని సాత్విక నివారణలను అనుసరిస్తారు. మీ రాశి అధిపతి చంద్రుడు కాబట్టి శివుని పూజించడం చాలా మంచిది. ప్రతి సోమవారం శివుని ఆలయానికి వెళ్లి ఒక ఆకును సమర్పించి పాలభిషేకం చేయడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజూ ఐదు అక్షరాల మంత్రం ఓం నమఃశివాయ జపించడం వల్ల మనస్సులోని ఆందోళన తొలగి శాంతి లభిస్తుంది. చంద్రుడు తెల్లని రంగుకు కారణం కాబట్టి సోమవారాల్లో పేదనకు బియ్యం, పాలు లేదా చక్కెర దానం చేయడం వల్ల వృషభరాశిలో జన్మించిన వారికి ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో సముద్ర దోషాలను వదిలించుకోవడానికి నదిలో స్నానం చేయడం లేదా స్నానం చేయడం మంచి మార్గం. హనుమంతుడిని ప్రార్థించడం వల్ల ధైర్యం మరియు బలం లభిస్తుంది. అందువల్ల మంగళవారం నాడు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మంచిది. ఇంట్లో ప్రతి సాయంత్రం కర్పూర హారతి చేయడం వల్ల నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. మీ తల్లిని సేవించడం మరియు ఆమె ఆశీర్వాదాలు పొందడం చంద్రగ్రహాన్ని బలోపేతం చేయడానికి సరళమైన మరియు శక్తివంతమైన నివారణ. వెండి కప్పులో నీరు త్రాగడం లేదా వెండి నగలు ధరించడం కూడా మీకు శుభప్రదం. ఈ దైవిక పనులు మరియు నివారణలు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి మరియు జనవరి నెలలో మీరు ఎదుర్కొనే ఏ సవాళ్లునైనా ఎదుర్కోవడానికి మీకు మానసిక ధైర్యాన్ని అందిస్తాయి. ప్రభువు మీ నిజాయితీ అయిన ఆరాధనను ఖచ్చితంగా అంగీకరిస్తాడు. ఈ నెలలో మీకు అత్యంత శుభప్రదమైన రంగులు తెలుపు, క్రీం మరియు వెండి. చంద్రుని రంగు తెలుపు కాబట్టి సోమవారం లేదా మీరు ముఖ్యమైన పనికోసం వెళ్ళినప్పుడు తెల్లని దుస్తులు ధరించడం వల్ల మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది మరియు మీ ఆకర్షణ పెరుగుతుంది. లేత పసుపు కూడా మీకు మంచిది. కానీ నలుపు రంగును మితంగా ఉపయోగించడం మంచిది. శుభ సంఖ్యల పరంగా రెండు మరియు పదకొండు మీ అదృష్ట సంఖ్యలు. ఈ నెలలో రెండు, పదకొండు, ఇరవై లేదా ఇరవై తొమ్మిది తేదీల్లో ఏదైనా ఒకరోజు మీరు కొత్త పని ప్రారంభిస్తే మీరు విజయం సాధించే అవకాశముంది. సోమవారం మరియు గురువారం వారంలో మీకు అత్యంత ప్రయోజనకరమైన రోజులు. సోమవారం ప్రారంభించిన పని సాఫీగా పూర్తవుతుంది. గురువారం నాడు ఆర్థిక లావాదేవీలు లేదా ప్రయాణ ప్రణాళికలు చేసుకోవడం ఉత్తమం.
దిశల పరంగా ఈ నెలలో మకర రాశి వారికి ప్రయాణించేటప్పుడు లేదా దేవుణ్ణి సందర్శించేటప్పుడు ఉత్తర మరియు నైరుతి దిశలు అనుకూలంగా ఉంటాయి. గదిలో కూర్చున్నప్పుడు, ప్రార్థించేటప్పుడు ఈ దిశలకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. అమావాస్య రోజున ఎటువంటి శుభకార్యాలు చేయకపోవడం మరియు ఒత్తిడికి గురికాకుండా జాగ్రత్త వహించడం మంచిది. ఈ శుభదినాలు మరియు రంగులను మీ దైనందిన జీవితంలో చేర్చడం వల్ల మీరు గ్రహాల సానుకూల కంపనాలను పొందవచ్చు మరియు మీ ప్రయత్నాలకు తగిన ఫలితాలను పొందవచ్చు. నెల అగిలో సారాంశం. చివరగా కర్కాటక రాశి కోసం జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల జాతకం యొక్క సారాంశాన్ని పరిశీలిస్తే ఈ నెల భావోద్వేగాలు మరియు వాస్తవికత మధ్య బ్యాలెన్స్ను నేర్పే స్కూలు. గ్రహాల సంచారం మీకు మిశ్రమ ఫలితాలను ఇచ్చింది. మీ ఓర్పు మరియు సహనంతో మీరు విజయనిచ్చెనను అధిరోహిస్తారు. మీరు మీ ఉద్యోగంలో స్థిరత్వం మరియు గౌరవాన్ని పొందుతారు మరియు మీ కెరియర్ సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారం మరియు ఆర్థికంగా పురోగతి ఉంటుంది మరియు మీరు ఆర్థికంగా కోలుకుంటారు. మీరు ఆరోగ్యపరంగా చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద సమస్యలు తలెత్తవు. కుటుంబంలో తలెత్తే చిన్న తరంగాలను మీరు ఎదుర్కొని జీవితాన్ని ప్రేమతో ప్రేమిస్తే మీ సంబంధాలు మరింత బలోపేతమవుతాయి. విద్యార్థులు ఏకాగ్రతతో చదవడానికి మరియు సాధించడానికి ఇది మంచి సమయం. మొత్తంగా చూస్తే జనవరి నెల మకర రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరానికి మంచి ప్రారంభాన్ని ఇస్తుంది మరియు సంవత్సరంలో రాబోయే రోజులకు బలమైన పునాది వేస్తుంది. మీ అంతర్దృష్టిని విశ్వసించి దేవునిపై మీ బరువును ఉంచి ముందుకు సాగండి. కష్టాలు వస్తాయని, అవి శాశ్వతం కాదని మీరు గ్రహిస్తే రెండు వేల ఇరవై ఆరు యొక్క ఈ మొదటి నెల మీ జీవితంలో కొత్త ఆశల వెలుగును ప్రసరింపచేస్తుంది. అందరూ సంతోషంగా ఉండాలని మరియు మీ మనస్సు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. చూసినందుకు ధన్యవాదాలు. వీక్షకునారా, మీరు మా ShivaVaani Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మీరు మా నూతన వీడియోలను వెంటనే చూడవచ్చు.